హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చెప్పాలంటే, యాక్చువల్లీ నిన్న ఏమైందంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా. అయితే అందరూ మెసేజ్లు పెడతారు కదా, దాన్ని యాక్సెప్ట్ చేసి ఒక్క చిన్న మెసేజ్ పెట్టాను నేను, అంతే. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అని. ఇంకా చూడు, ఇంకా ఫోన్లు మెసేజ్లు, ఫోన్లు మెసేజ్లు, తెల్లవార్లు మెసేజ్లు, ఫోన్లు మెసేజ్లు, ఫోన్. ఇంకేం పని లేదా మీకు అసలు? చిరాకు కానీ. My God, వాళ్ళ బాధ తట్టుకోలేక వైఫై ఆఫ్ చేసుకుని పడుకున్నాను నేను. అట్లీస్ట్ ఫోన్ చూసుకుంటా కూడా లేదు, ఫోన్లు మెసేజ్లు, ఫోన్లు మెసేజ్లు. This is my new phone, new account also. That's why I don't know this phone. Otherwise I off everything. కచ్చరా people, అందరినీ అంటలేదు నేను. ఒకడెవడో video పెట్టిన వెంటనే ముద్దుల బొమ్మలు పెట్టేస్తున్నాడు కామెంట్లు. నువ్వెక్కడున్నావో నాకు తెలియాలి, కత్తపెట్టి పీక్ కోసేస్తాను. ఇంకా ఎందుకు? ఒక చిన్న మెసేజ్ అడిగాను నేను, సబ్స్క్రైబ్ చేయమని. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కామెంట్లు పెడతారు, చూస్తాను ఎవరేమేమి కామెంట్ పెడతారో. Please subscribe my channel Nagamani Nathi. Okay, NAGAMANI NATHI. Okay, చాలామంది మంచి వాళ్ళు కూడా ఉన్నారు, ఆల్మోస్ట్ మంచి వాళ్ళే. ఇలా కామెంట్స్ పెట్టేవాళ్ళు కొంచెం మందే. చాలామందిని బ్లాక్ చేశాను నేను. కానీ ఇది ఎలా ఆఫ్ చేసుకోవాలో తెలియట్లేదబ్బా. ఈ ఫోన్లో అంతా తెలియట్లేదు నాకు అసలు. వేరే ముందు ఫోన్లో అయితే అన్నీ తెలుసు. అందుకే పించారి వెధవలందరూ నా దాంట్లోనే తగలడ్డారు. ఒక్కడికి ముఖం సరిగ్గా ఉండదు, ఓ వచ్చేస్తారు కామెంట్లు పెట్టడానికి. అదమ్మ అబ్బ మొఖాలు. సరే ఫ్రెండ్స్, బాయ్.